అసలే మన్యం జిల్లా, పైగా వర్షాకాలం. ప్రజా సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం దృష్టి పెడితే కింది స్థాయి సిబ్బంది మాత్రం మొద్దు నిద్ర వదలటం లేదు. ఒకవైపు జిల్లా కలెక్టర్ ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తుంటే మరొక వైపు సిబ్బంది మాత్రం ఫోన్లలో బిజీ అయిపోయారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ చూస్తూ టైం పాస్ చేస్తున్నారు. ఒకరిద్దరైతే ఏకంగా గురక పెట్టి నిద్రైపోతున్నారు. అది కూడా కలెక్టర్ ముందే. వేదికపై ఉన్నతాధికారి మాట్లాడుతూ ఉంటే సిబ్బంది మెల్లిగా నిద్రలోకి జారుకున్నారు. మంచిగా గురక పెట్టి నిద్రపోయారు. ఈ విషయం తెలియని ఉన్నతాధికారి మాత్రం తాను సీరియస్ గా సూచనలు చేసుకుంటూ వెళ్లిపోయారు. ఇక మరొక అధికారి ఏం చేస్తున్నారో ఇప్పుడు చూడండి. ఇప్పుడే తీరిక తీరిందో ఏమో తెలియదు కానీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ గడిపేస్తున్నారు. రీల్స్ లో పడి తాను ఎక్కడున్నానో అన్న విషయమే మర్చిపోయినట్టున్నాడు అధికారి. లేటెస్ట్ ట్రెండింగ్ రీల్స్ అన్ని చూస్తూ టైం పాస్ చేశాడు. ఈ రీల్స్ ఆఫీసర్ని పక్కన పెడితే ఈ పెద్ద ఆయన్ని చూడండి, ఎంత సీరియస్ గా ఫేస్బుక్ అప్డేట్స్ చూస్తున్నారు. తన్ను ఎవరూ గమనిస్తారని ఆయన అనుకుని ఉండరు. ఫేస్బుక్ లో బిజీ అయిపోయారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలోనే అధికారుల తీరు ఇలా ఉంటే విధుల్లో ఎంత కమిట్మెంట్తో పనిచేస్తారో అర్థం చేసుకోవచ్చని అంటున్నారు మన్యం జిల్లా ప్రజలు.